My studio, me studio.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా హైదరాబాద్తో పాటు పలు కమిషనరేట్ పోలీసులు ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. రోజు రోజుకు పెద్ద మొత్తంలో భారీగా డబ్బు పట్టుబడుతోంది. తాజాగా సైబరాబాద్ ఎస్ఓటీ టీమ్స్ సైబరాబాద్లోని వివిధ పోలీస్ స్టేషన్స్ సిబ్బందితో కలిసి ఆరు ప్రదేశాలలో బ్యాంకులకు నగదు తీసుకెళ్లే ఆరు వాహనాల్లో తనిఖీలు నిర్వహించారు. ఎన్నికల సంఘం నిర్దేశించిన సరైన క్యూఆర్ కోడ్లు, ఇతర విధానాలు పాటించకుండా కోటి ఆరు లక్షలు రవాణా చేస్తుండగా పట్టుకున్నారు. ఎస్ఓటీ మేడ్చల్ టీము అరవై లక్షల పదిహేడు వేలు, రాజేంద్ర నగర్ టీం ఇరవై రెండు లక్షల ముప్పై వేలు, అత్తాపూర్ పోలీస్ స్టేషన్ మేడ్చల్ టీం తొమ్మిది లక్షల పదకొండు వేలు, మాదాపూర్ టీం ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేలు, చందానగర్ పోలీస్ స్టేషన్ బాలానగర్ టీం రెండు లక్షల అరవై రెండు వేలతో పాటు ఇతర చోట్ల భారీగా నగదు పట్టుబడింది. అయితే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ పరిధిలో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు డబ్బుతో పాటు గంజాయి, డ్రగ్స్, మత్తు పదార్థాలు దొరుకుతుండటంతో షాక్ అవుతున్నారు.